హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నవి రకరకాల సేవంతి పువ్వు మొక్కలండి. ఈ సేవంతిలో హైబ్రిడ్ ఉన్నాయి, రకరకాల కలర్స్ ఉన్నాయి. మీరు చూసే కొలది చూడాలనిపించే కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారుగా ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇంకా ముందు ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. ఇవి హైబ్రిడ్ అండి. ఇవి డిసెంబర్ నుంచి మార్చి దాకా వస్తాయి మొక్కలు. చాలా బాగుంటాయి, చూడటానికి కూడా ఆహ్లాదకరంగా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో మన సబ్స్క్రైబర్స్ అందరూ చూసి ఆనందిస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Please subscribe, please support. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చాలా మంచి మనుషులకి మంచి ఆహ్లాదకరాన్ని ఇస్తాయి. మొక్కలు చూడగానే మనుషులకి ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ మొక్కలన్నీ కూడా కడియపులంక నర్సరీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వెళ్ళి తీసుకోండి, చాలా బాగుంటాయి. మొక్కలు చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా హైబ్రిడ్ సేవంతే. ఈ హైబ్రిడ్ సేవంతి అనేది ఈ సీజనల్గానే వస్తాయండి. మామూలుగా అయితే దొరకవు. ఇందులో ఇది ఒక రకం సేవంతి. ఇందులో చూసారా, రేఖకి మళ్ళీ చుక్క చుక్కల కింద ఉన్నాయి సార్లు. ఆ సార్లు కూడా అదేంటంటే ప్రతి మొక్కకి చాలా అందంగా ఉంది. పింక్ కలర్లో ఉంది కదా. నిజంగా ఒక్కొక్క మొక్కకి చాలా పువ్వులు, చాలా మొగ్గలు ఉన్నాయి. ఎందుకంటే ఇవి మరి ఎక్కడైనా మనం తెచ్చుకొని వేసుకుంటే బ్రతుకుతాయండి. చాలా బాగున్నాయి కదా. చూడగానే ఈ వీడియో చేసి మన సబ్స్క్రైబర్స్కి చూపిందామని ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. ఈ ప్యాకెట్ రేట్ అయితే 40 రూపాయలు అలాగే ఇస్తున్నారు ఒక మొక్క వచ్చి. మనం ఎక్కువ తీసుకుంటే తగ్గుతాయండి. ఎక్కువ తీసుకుంటే వల్ల మనకు కూడా రంగులు ఎక్కువగా వస్తాయి కదా. నేను ఒక 4 ప్యాకెట్లు తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ప్రహరీ గోడ మీద పెట్టారండి. ఇవేమో బంతి పూలు, ఇవి కూడా హైబ్రిడ్యే. చూడటానికి చాలా బాగుంది కదా, పెద్ద బంతి. ఈ చామంతి పూలు అనేవి చూసి పూలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. హైబ్రిడ్ చామంతి అన్నమాట, ఎక్కడ మనకు దొరకవు. ఇది ఒక రకం పువ్వులండి. ఇట్లా పేర్లు అయితే నాకు తెలియదు. చాలామంది కొనుగోలు చేస్తున్నారు. చాలా బాగున్నాయి ఇవి కూడా. పువ్వులు అయితే చాలా అందంగా ఉన్నాయి. కుండీల్లో కూడా పెట్టుకుని మనం పెంచుకోవచ్చు. చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారుగా ఇవన్నీ కూడా. ఎందుకంటే పువ్వుల మొక్కలు సీజనల్గా దొరికే ప్లేసు కడిపిలంకలోనే వస్తాయండి. ఎందుకంటే డిసెంబర్ నుంచి మార్చి దాకా వస్తాయి. ఇంకా చాలా రకాల పువ్వులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే చూసి కొలిది ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నమాట వీడియో. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మా వీడియోలన్నీ కూడా న్యాచురల్గానే ఉంటాయి, మీ అందరూ ఆనందించే విధంగా ఉంటాయి, చూసి ఆనందిస్తారని. మెయిన్ ఏంటంటే ఈ సేవంతి మొక్కల్లో చాలా రకాలు ఉన్నాయండి, వాటిని చూపిస్తున్నమాట. ఇవి అయితే వైట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. వైట్ కలర్ సామంతి అంటారు కదా, అదే అండి. వైట్ అండ్ ఎల్లో రెండు మిక్స్ అయిన కలర్ ఇది, చాలా బాగుంది. ఇది కూడా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ మొక్కలు సీజనల్గా దొరికినప్పుడే మనం కొనుగోలు చేసుకుని తెచ్చుకోవాలి. వచ్చేప్పుడైతే ఇవి ఖాళీ టైంలో వేసవకాలం అప్పుడైతే దొరకవండి. సీజనల్గా ఇప్పుడు దొరికే టైం అన్నమాట ఇది. ఈ టైంలో మనం తెచ్చుకుని ఇంటికాడ పెంచుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట.
పువ్వులు ఎక్కువ కాస్తాయి, తర్వాత మొగ్గలు వస్తాయి. చూసుకోవాలి, చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ అనేది మనం సీజనల్గా కొనుగోలు చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఇది దొరుకుతాయి అన్నమాట. ఇది ఒక రెడ్ సేమంతి, ఇది కూడా బాగుంది. ఈ రెడ్ సేమంతి అనేది కూడా చాలా మరి బాగుగా మరి మొగ్గలు ఎక్కువ ఉన్నాయి. ఒక్కొక్క మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట, పువ్వులు ఎక్కువ వస్తాయి. అవి అప్పుడే తెచ్చినట్టుకున్నారు, ఇంకా పువ్వులు తయారవ్వలేదు. ప్రజెంట్ మనం ఒక 4-5 రోజులు అట్లకి నీళ్ళు పోస్తే ఆ మొగ్గలు పువ్వులుగా ఇడుస్తాయి. బాగున్నాయి కదండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్లో చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తారని చేస్తున్నాను. ఎందుకంటే పువ్వుల మొక్కలు అనేది మనుషులు చాలా ఇష్టపడిన వారంటే ఎవరు ఉండరు కదండి. అందులోకి చామంతి మొక్కలు, ఈ చామంతి మొక్కలు అనేవి సీజనల్గానే మనకు లభిస్తాయి. చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఇవన్నీ కూడా రెడ్ షేడ్ అన్నమాట. ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. అందులోకి ఈ పువ్వులు అనేవి చూసుకోగలిగితే చాలా ఇంట్రెస్టింగ్గా చూడాలనిపిస్తుంది. ఇది రాణి కలర్లో ఉంది కదా, ఈ మొక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. అవి ఒక కవర్లో పెట్టారు, కవర్ 40 రూపాయలు అన్నారు. నేను ఒక 4 తీసుకున్నాను, 4 కలర్స్ తీసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేస్తే తీసుకోండి. మొక్కలన్నీ కూడా చాలా బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి. మనం ఎక్కడైనా పెంచుకోవచ్చు, ఇట్లా ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ప్యాకెట్లో ఉంటాయి కదా, పాడవదు తొందరగా. అది ఫ్రెండ్స్, ఈ పువ్వుల వీడియోలో మీకు చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ కూడా కొట్టండి, మర్చిపోద్దండి. మరి చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి మా వీడియోలు. మరి కొంతమందికి వెళ్ళాలంటే మీరు అందరూ లైకులు చేయాలి కదా, లైకులు చేస్తే మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనండి, ఇలాంటి వీడియోలు ఇంకా మన ఛానల్లో చాలా ఉంటాయి, చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను న్యాచురల్ వీడియోస్ ఎక్కువ తీస్తూ ఉంటాను, దూర ప్రయాణం చేసి. అందులో ఇది ఒక వీడియో అండి, చూస్తున్నారు కదా. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా న్యాచురల్గానే మా వీడియోస్ ఉంటాయి. ఇవన్నీ మొగ్గలు, ఇవన్నీ మొగ్గ దశలో ఉన్నాయి. ఒక 4-5 డేస్లో ఇవి మళ్ళీ పువ్వులు అయిపోతాయి. ఇదండి మన వీడియోలు. Please support. చూసారా ఎంత బాగుందో వీడియో. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకుండా ఏ వీడియోలు మా ఉండవు. ఓకే, అందరికీ నమస్కారం. Please support, please subscribe.